మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి నమస్కారం ఐఎమ్ డాక్టర్ ఎస్య్ కుమార్ అండ్ ఐఎమ్ ఫ్రమ్ నోబెల్ క్లినిక్ హైదరాబాద్ అండ్ చాలామందికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒకటి ప్రీమియేచర్ ఎజాక్యులేషన్ దానికి మనం తెలుగు భాషలో చెప్తే దానికి శీఘ్ర స్ఖలనం అంటారు అంటే ఈ టైమింగ్స్ ప్రాబ్లం సో నార్మల్గా సెక్చువల్ లైఫ్లో మనకు కరెక్ట్గా టైమింగ్స్ మనం మెయింటైన్ చేయకపోతే ఖచ్చితంగా ఏమవుతుందంటే మనకు పార్ట్నర్కు సాటిస్ఫాక్షన్ రాదు ఈవెన్ మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు సో దట్ ఈజ్ నెంబర్ వన్ ద నంబర్ టూ ఇన్ కేస్ Suppose if you are planning for a child, then that is also a big problem if you are not maintaining the timings. That is also another thing. And the third point, which I see, uh, normal value, if you are not able to participate for more than uh, five to six minutes, that means uh, you should think that you are falling under the track. సో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కంటే మీరు ఎక్కువ చేయలేకపోతున్నారు అంటే దట్ ఈస్ సంథింగ్ డిఫరెంట్ లేకపోతే సపోజ్ విదిన్ ఏ మినిట్ ఆర్ టూ ఒక్క నిమిషం రెండు నిమిషంలో మీకు అవుట్ అయిపోతుందంటే ఖచ్చితంగా మనము అనుకోవాలి ఏంటంటే దట్ ఈస్ నాట్ ఏ హెల్దీ సెక్సువల్ లైఫ్ ఓకే సో ఈ టైమింగ్స్ పెంచాలంటే మన దగ్గర మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి అపార్ట్ ఫ్రమ్ దట్స్ నేను కొన్ని టిప్స్ కూడా చెప్తాను ఆ టిప్స్ మీరు ఖచ్చితంగా మీరు పాటించండి అండ్ మీకు ఈ టిప్స్ ద్వారా ఖచ్చితంగా బెనిఫిట్స్ వస్తాయి అండ్ యూ కెన్ న్యాచురలీ ఆల్సో క్యూర్ యువర్ సెల్ఫ్ ఓకే బట్ దానికోసం మీరు వీడియో ఎండ్ వర్క్ చూడాలి అప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది లేకపోతే మీకు అర్థం కాదు ఓకే సో దట్ ఈస్ ద థింగ్ ఐఎమ్ గోయింగ్ టు టెల్ యూ అండ్ ఫస్ట్ థింగ్ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే టైమింగ్స్ మనకు ఎందుకు తగ్గుతుంది ఓకే సో నంబర్ వన్ పాయింట్ నెంబర్ వన్ ఐ విల్ యూ లైక్ టైమింగ్స్ తగ్గడానికి ద చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే హార్మోనల్ ఇంబాలన్స్ ఇన్ ద బాడీ దట్ ఈస్ నంబర్ వన్ ద నంబర్ టూ ఇన్ కేస్ సపోజ్ మీరు డైలీ బేసిస్లో స్మోకింగ్ చేస్తున్నారు లేకపోతే డైలీ బేసిస్లో యు ఆర్ టేకింగ్ ఆల్కహాల్ సో దట్ ఈజ్ ఆల్సో అనదర్ పాయింట్ సో ఈ స్మోకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ద నికోటిన్ హిచ్ ఇట్స్ కంటెంట్ ఇన్ ద టవాకో సో దట్ నార్మలీ మనకు చిన్న చిన్న నరాలకు అన్నీ బ్లాక్ చేసేస్తాయి సో అక్కడికి సరైన బ్లడ్ సర్కులేషన్ జరగదు అండ్ దానివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మనకు అగైన్ ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ లేకపోతే ప్రీమేచర్ రిజాక్యులేషన్ కానీ మనకు జరగడం అవకాశం ఉంది సో దిస్ ఈజ్ ద మెయిన్ పాయింట్ అక్కడ అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ సపోజ్ మీకు సరిగా నిద్ర పట్టట్లేదు సెవెన్ టు ఎయిట్ అవర్స్ మినిమం బేసిస్లో మీరు పడుకోవడానికి ట్రై చేయాలి డైలీ బేసిస్లో ఎక్సర్సైజ్ చేయకపోతే అట్లీస్ట్ వన్ అవర్ మీరు ఎక్సర్సైజ్ చేయాలి ఇట్ ఈస్ నాట్ అబౌట్ ద వాకింగ్ ఓకే సో యు మస్ట్ డూ సమ్ సడ్ ఎక్సర్సైజ్ లైక్ స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ లైక్ యోగా ఆర్ జిమ్ Gym is the best, I'll uh, tell you to go for the gym only, or else the next option is the yoga, okay. And along with that, you must do Kegel exercise for 10 minutes a day, at least 10 minutes a day, daily basis to 10 minutes a day. And apart from that, daily you must include the nitric oxide food to your diet on daily basis. అది ఎలా ఉంది అంటే నైట్రిక్ ఆక్సైడ్ మనకు దేని దేనిలో ఉంది మనం చూడాల్సిన విషయం అదే అనమాట అల్లంలు సఫిషియంట్ ఉంటుంది బిట్రోట్లు సఫిషియంట్ ఉంటుంది అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఆల్ ద ఫ్రూట్స్ కంటెంట్ హైయర్ క్వాంటిటీ ఆఫ్ నైట్రిక్ ఆక్సైడ్ సో ఈ మూడు ఐటమ్స్ మీరు మీ డైలీ డయట్లో మీరు యాడ్ చేయండి ఓకే సో దట్ ఈస్ ద నంబర్ టూ నంబర్ త్రీ యు మస్ట్ హ్యావ్ గుడ్ స్లిప్ ఇన్ కేస్ మీకు స్లీప్ సరిగా లేకపోతే కూడా మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది సో ఖచ్చితంగా మీరు స్లీప్ మీద ఇంపార్టెన్స్ ఇయ్యాలి ఇఫ్ ఆర్ నాట్ గెటింగ్ ప్రాపర్ స్లీప్ యూ షుడ్ టేక్ ద డాక్టర్స్ హెల్ప్ అండ్ యూ మస్ట్ మీట్ ఎ డాక్టర్ అండ్ యూ షుడ్ ఫైండ్ అవుట్ లైక్ వై యు ఆర్ నాట్ గెటింగ్ ప్రాపర్ స్లీప్ ఓకే సో దట్ ఈస్ ద మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఐ విల్ టెల్ యూ లైక్ యూ షుడ్ నాట్ బీ హరీ అట్ ఆల్ వేన్ ఎబర్ యూ థింక్ అఫ్ ద సెక్స్ వెన్ ఎబర్ యు థింక్ ఆఫ్ ద బెడ్ టైమ్ యూ షుడ్ నాట్ బి హరి అట్ ఆల్ మీరు ఇన్ కేస్ తొందరగా పడ్డారంటే ఖచ్చితంగా మీకు డెఫినెట్లీ యుల్ గెట్ అర్లీ ఇజాక్యులేషన్ ఓకే అండ్ అర్లీ డిశ్చార్జ్ అయితే మనకు సెక్సువల్ లైఫ్ అస్సలు బాగోదు అండ్ విల్ గెట్ ఇరిటేట్ ఓకే ఈవెన్ యువర్ పార్ట్నర్ ఆల్సో విల్ గెట్ ఇరిటేట్ సో ఈవెన్ యూ కెన్ నాట్ సాటిస్ఫై యువర్ పార్ట్నర్ ఆల్ దీస్ థింగ్ విల్ హ్యాపెన్ సో ఇది అన్నీ జరగకుండా ఉండాలంటే ఫస్ట్ థింగ్ యూ షుడ్ లైక్ పుట్ యువర్ ఫోన్ ఇన్ ద సైలెంట్ మోడ్ అండ్ యూ షుడ్ యూ షుడ్ హ్యావ్ ఎ గుడ్ ఫ్రాగ్రాన్స్డ్ రూమ్ ఉండాలి అండ్ బెడ్స్ కూడా ఖచ్చితంగా బాగుండాలి దట్ ఈజ్ ఆల్సో అనదర్ పాయింట్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఐ టెల్ యూ దట్ దాట్ షార్ట్ ఆఫ్ టైమ్ యు మస్ట్ గివ్ ఫార్ యువర్ సెల్ఫ్ ఓన్లీ మీకు మాత్రం ఈ ఈ టైం ఓన్లీ మీకు ఉండాలని మీరు ఆలోచించాలి యూ షుడ్ పుట్ ఎవ్రీథింగ్ అసైడ్ యూ షుడ్ నాట్ రిసీవ్ ఎన్స్ట్ ఆఫ్ కాల్ ఇన్ దట్ పర్టికులర్ టైం ఓకే ఇఫ్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ కాల్ దట్ ఈజ్ సంథింగ్ డిఫరెంట్ అదేస్ యూ ఆర్ నాట్ ఓకే యూ షుడ్ స్పెండ్ దట్ మచ్ ఆఫ్ టైమ్ ఫర్ యువర్ సెల్ఫ్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ చేంజింగ్ ద పొజిషన్ ఇన్ ద సెక్స్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఓకే సో మనం ఖచ్చితంగా కొన్ని టెక్నిక్స్ మనం యూజ్ చేయాలి దట్ ఐఎమ్ టెలింగ్ యూ One is the doggy position, and <clears throat> your partner in the down, you are in the up, and sometimes your partner in the up and you are down. Okay, So, that that sort of changing the position is very important. And apart from that, I will tell you like night time, Miru Sari, when you think of the sex, that day you should reduce little bit of your daily diet. Miru, mm -hmm. daily diet. ఖచ్చితంగా కొంచెం తగ్గించండి డైలీ మీరు డైలీ బేసిస్లో ఎంత తింటున్నారు దానికంటే కొంచెం తగ్గించి మీరు తినండి అండ్ ఇది అన్నీ మీరు చేసిన తర్వాత కూడా అండ్ నా టిప్స్ అన్నీ ఫాలో అయిన తర్వాత కూడా మీకు ఇన్ కేస్ రిలీఫ్ రాలేదని అనుకుంటే దట్ మీన్స్ దర్ మే బీ సమ్ సెట్ ఆఫ్ మేజర్ ప్రాబ్లమ్స్ అండ్ వీ హ్యావ్ టు గో ఫర్ ఎ ప్రాపర్ అనాలిసిస్ అండ్ దాని గురించి మీరు ఈవెన్ నా క్లినిక్ కూడా రావచ్చు number contact if you have any doubt you can clarify with me and in fact i am uh, when i'm busy i may not be able to talk to you and i'll give a particular time otherwise if i see your call definitely i'll get back to you so tarata will call you and that will happen apart from that i have uh, certain good medicines generally after doing the proper analysis for particular person విచ్ మెడిసిన్ జనరలీ బాడకు సెట్ అవుతుంది ఆ టైప్ మెడిసిన్స్ మన దగ్గర ఉన్నాయన్నమాట సో బాడ క్యారెక్టరిస్టిక్ బట్టి అండ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి వాళ్ళకు ఏ మెడిసిన్ ఇవ్వాలని దాన్ని బట్టి ఉంటుంది అండ్ ఐ హ్యావ్ ఆల్ ద న్యాచురల్ మెడిసిన్స్ యూ షుడ్ నాట్ వరీ అబౌట్ దట్ అట్ ఆల్ అండ్ దర్ ఈజ్ నో సైడ్ ఎఫెక్ట్ అట్ ఆల్ మీరు ఈ మెడిసిన్స్ వాడారా మీరు మొదలుపెట్టారంటే మీకు ఖచ్చితంగా ఇమ్మీడియట్ రిజల్ట్ రావడం మీకు అవకాశం ఉంది అండ్ ఇన్ ఎ డే ఆర్ గోయింగ్ టు గెట్ ద రిజల్ట్ సో యూ కెన్ కాల్ మీ అండ్ యూ కెన్ కమ్ టు మై క్లినిక్ ఆర్ ఎల్స్ ఇఫ్ యు ఆర్ స్టేయింగ్ ఇన్ ద వెరీ ఫార్ ఆఫ్ ప్లేస్ దెన్ మీరు చేయాల్సింది ఏంటంటే లైక్ ఖచ్చితంగా మీరు ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోండి ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకొని మీరు నా దగ్గరికి రావచ్చు ఓకే సో దాట్ కుడ్ బి డన్ ఆర్ఎల్స్ ఈవెన్ ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకొని కూడా మీకు మెడిసిన్ పంపడం జరుగుతుంది అన్నమాట సో ఇది ఏదైనా మీరు చేయొచ్చు ఓకే సో దట్ ఈస్ ద ఆల్టర్నేట్ సొల్యూషన్ ఫర్ యూ అండ్ యూ వాంట్ టు మెయింటైన్ ఏ హెల్దీ సెక్స్ లైఫ్ సో నా సజెషన్ అక్కడ ఏంటంటే లైక్ ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్ చేయండి ఖచ్చితంగా స్లీప్ ప్యాటర్న్ మీరు మెయింటైన్ చేయండి ఖచ్చితంగా మీరు ఫుడ్ ప్యాటర్న్ మెయింటైన్ చేయండి ఈ మూడు మీరు మీ జీవితంలో యాడ్ చేశారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్దీ సెక్చువల్ లైఫ్ మెయింటైన్ చేయొచ్చు ఓకే అండ్ మెనీ పీపుల్ దే జనరలీ ఆస్ మీ లైక్ వీఆర్ పార్టిసిపేటింగ్ ఓన్లీ వన్ టైమ్ ఆఫ్టర్ దాట్ మై వైఫ్ ఈజ్ నాట్ సాటిస్ఫైడ్ అదర్వైజ్ మై పార్ట్నర్ ఈజ్ నాట్ సాటిస్ఫైడ్ సో వాట్ ఈస్ ద సొల్యూషన్ ఫర్ దిస్ అని చాలామంది అడిగారు సో దాని గురించి నేను చెప్పడం ఏంటంటే Uh, there is a proper diagnosis is required for that. Okay, we have to check your hormone level, we have to check your physical level and what are the problems you have, if we choose them, actually choose them, then we will come out with a solution like what medicine will suit you. Okay, and we have different types of medications and in fact, uh, you can rectify your problems with my medicines also. But apart from that, if we check so uh, blindly manam then the side effect is that is not the proper solutions. So adi and health uh, So you must take the proper guidance from one of the experts, and even you can contact me. Okay. Then after that, only you should use the medicine and uh, keep enjoying the sex life. That's what I meant to say and that is very very essential part of the life like how we are eating food and how we are uh, uh, sleeping how we are changing the clothes how we are having bath so uh, like that only this is also one of the most essential part in the life and we have to maintain that in our normal lifestyle so thank you so much for today and i'll definitely come out with uh, different types of uh, uh, topics like this, and I uh, will definitely meet you in the next topic. Thank you.